మనం చూస్తున్నది 2016 Tspsc conduct చేసినటువంటి group 2 cut offs. 5వ జోన్ 6వ జోన్గా గతంలో తెలంగాణలో ఉంది కాబట్టి 5వ జోన్ 6వ జోన్ మున్సిపల్ కమిషనర్ పోస్ట్ కోసం పోటీ పడ్డప్పుడు ఓపెన్ జనరల్ వాళ్ళకి ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ అందరూ పోటీ పడేటటువంటి పోస్ట్ ఇది. సో 544 మార్కులు వచ్చిన వాళ్ళకు ఇది వచ్చింది. అయితే మహిళల్లో మాత్రం 527 మార్కులకే ఆ జాబ్ వచ్చినట్టుగా ఓపెన్ కేటగిరీలో చెప్పొచ్చు. ఇక బీసీఏ కేటగిరీలో మహిళకు మాత్రమే రిజర్వేషన్ ఉంది. సో మహిళల పోస్టుకు 494కే వచ్చింది. బీసీఏ జనరల్ వాళ్ళకు పోస్ట్ లేదు, బీసీబీ జనరల్ వాళ్ళకు కూడా పోస్ట్ లేదు. మహిళకు మాత్రం 515కు వచ్చినట్టుగా కనిపిస్తుంది. బీసీసీలో మహిళకు కానీ జనరల్లో కానీ పోస్ట్ కనిపిస్తలేదు, రిజర్వేషన్లో లేదు. బీసీడీలో జనరల్ వాళ్ళకు ఉంది 538, మహిళలు పురుషులు పోటీ పడేటువంటి పోస్టు. ఇక బీసీఈలో కూడా జనరల్లో పోస్ట్ ఉంది, 528.5కి వచ్చింది. ఇక ఎస్సీలో 530 జనరల్కు, ఎస్సీలో మహిళకు 486.5కి ఈ మున్సిపల్ కమిషనర్ పోస్ట్ వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక ఎస్టీలో కానీ విహెచ్లో కానీ హెచ్హెచ్లో కానీ ఇక ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో కానీ ఈ పోస్టుకు సంబంధించి వేకెన్సీస్ కనిపిస్తలేవు. సో ఓవర్ అరౌండ్గా 545 మార్కులు విత్ ఇంటర్వ్యూతో తెలంగాణ గ్రూప్ 2లో వచ్చిన వాళ్ళకు మున్సిపల్ కమిషనర్పై హోప్ పెట్టుకోవచ్చుగా వీడియోలో అర్థమవుతుంది.